ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంక డిసెంబర్ 3 అనమాట. పోయినసారి ఆదివారం జరుపుకున్నాను, ఇంక ఈసారి మంగళవారం వచ్చింది నా పుట్టినరోజు అయితే. ఇంకా ఈసారి అంతగా ఏం లేదండి. మన ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరం అవుతుంది.
ఫోన్ చేస్తున్నాడు పిన్ని.
ఇంకా అలానే నా బర్త్డే వచ్చింది, కానీ జరుపుకోవట్లేదు, కుదరలేదండి. ఇంకా బావ పనికి వెళ్ళాడు, మా అమ్మకేమో మధ్యాహ్నం నుంచి అంట పని ఉంది. ఇప్పుడు దాకా అయితే వర్షం మామూలుగా పడలేదండి. ఇంక వర్షం పడిందని చెప్పేసి అయితే ఫుల్గా వర్షం, ఒకటే వర్షం. ఇంకా వర్షం కూడా మీకు చూపిస్తాను.
ఏం కూర వండావు?
ఇంకా వర్షం తగ్గిందని ఇంక ఇంటికి వచ్చాడండి బావ. ఇంక వర్షం పడుతుందని, ఇంక వర్షం తగ్గిందని చెప్పగానే మళ్ళీ వెళ్ళాడు.
నేను బెండకాయలు కూర వండా.
ఇంకా వీడియో అయితే మీకు క్లిప్పులు పెడతా ఉంటాను.
సరే మరి మళ్ళీ వాన పడుతుంది, నేను కూడా పోవాలి, వెళ్ళిపోయి కొంచెం వాన పేడ చల్లుకోవాలి.
ఇంకా ఎందుకు జరుపుకోవట్లేదు అనేది ఇంక బావ వచ్చిన తర్వాత కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మాట్లాడిస్తానండి. పోయినసారి అయితే చాలా గ్రాండ్గా జరుపుకున్నా, ఈసారి అంతా ఏం లేదు. ఇంకా ఉదయాన్నే ఇంకా బండి 1 గంట 2 అప్పుడు లేపైతే బాగా విష్ చేశాడు. మామూలుగా హ్యాపీ బర్త్డే అని చెప్పాడు. Thanks అని చెప్పాను. మా వదిన వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పారు, వాళ్ళకి thanks చెప్పాను. ఇంకా జరుపుకోవట్లేదులే వదిన అని చెప్పాను. అయినా ఇంక ఈ టైంలో ఇంక బర్త్డే అవసరం అనిపించింది.
ఇంటికాడ ఆమంటే ఈగలు పొక్కలు లేవు అని వాడు పొక్కలు నువ్వు చేపిస్తావు.
చేయమంటే బావ ఖచ్చితంగా చేసేవాడేనండి పుట్టినరోజు అయితే.
నువ్వు
ఇంకా నేను కూడా ముందుకు రాదలుచుకోలేదు, ఇంకెందుకులే అన్నట్టుగా ఉన్నాను.
నువ్వు లేకుండా పెట్టుకుని వెళ్ళిపోయేవాడు ఎవరు వాడు? ఈగలు
ఇంకా గ్రాండ్గా మా అమ్మోళ్ళు కూడా చేస్తే ఒకవేళ సాయంత్రం పరమాన్నం చేసి పోస్తాను. ఇంకా మా ఇంటి పక్కల కూడా అందరు అడుగుతా ఉన్నారు, ఇవాళ నీ పుట్టినరోజు కదా అని చెప్పి విష్ చేశారు. ఏం జరుపుకోవట్లేదంటే జరుపుకోవట్లేదని చెప్పానండి. అది కాక నిన్న చికెనే, అది కాక మొన్న చికెనే కదా మేము వండేసుకుంది, ఎందుకులేమో ఇంకొద్దని చెప్పాను.
అక్క ఇక్కడ ఉంటే పని మనమ్మా
అయినా డబ్బులు కావాలి కదండి, ఇది మామూలుగా లేదు కరువు కాలం అయితే.
నేను చేస్తాను. అక్క పోనం
ఇంకా వద్దులే అని చెప్పేసాను. చేస్తే సాయంత్రం పరమాన్నం చేసి పోస్తాం, లేదా ఇంకా అది కూడా లేదండి. ఇంకా బావ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు, పోయినసారి బాగా చేశాను, ఈసారి చేయలేకపోతున్నాను అని అయితే ఇంకేం కాదులే అని చెప్పాను నేనైతే. ఇంకా మాకైతే ఇంకా బావ బర్త్ విష్ చేశారు, ఇంకా అందరూ విష్ చేశారు, ఇంకా హ్యాపీనెస్ చాలండి. ఇంకా ఎందుకంటే కొంచెం ఏదో లోతుగా ఉంది హెల్త్గా, అందుకని మీకు చెప్తున్నాను. ఇంకా పోయినసారి ఇంకెలా చేసుకున్నాను అనేది చూడని వాళ్ళు ఉంటే చూడండి. స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ ఆ వీడియోనే పెట్టింది. ఇంకా ఈసారి కూడా చేసుకుందామని పెద్ద ప్లానే చేసాం, కుదరలేదు, ఇంకా చేయదలుచుకోలేదు. ఇంకా ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరం అవుతున్న సందర్భంగా కేక్ కట్ చేయాలనుకున్నాం, అది కూడా కుదరలేదు. అది కాక నాకు రెండు కలిసి వచ్చినా కానీ కుదరలేదండి. ఈసారి అయితే నెక్స్ట్ టైం కుదిరిద్ది అని అనుకుంటే మీకు
వాడు పోయి వచ్చి ఇచ్చేద్దామని పోయా.
మంచిగా సెలబ్రేషన్ చేస్తాము, చేసేది పెడతాము.
అందుకే మత్త వస్తాయి మా వాళ్ళు ఇచ్చేస్తా నేను 4,000 తీసేస్తా 4,000 తెస్తా నీకు లేవు 5 అంటే
ఇంకా డిసెంబర్ ఇంకా పండగేనండి సెలబ్రేషన్ అయితే. ఇంక బాగా పండగ గుడ్లు కూడా తెచ్చుకోవాలి. ఇంకా చాలా టైమే ఉంది.
తీసుకున్నారు. 4,000 తెచ్చి ఇస్తానంట.
పనికి బావ అయితే పనికి వెళ్ళాడు, ఇంకేం లేదు, మేమే ఇంట్లో ఉంది.
సరే మా ఇంటికి ఇస్తారా సరే మా పెడతావు రేపు
మా నాయనమ్మ మా అమ్మ వాళ్ళు కేక్ తెప్పిస్తాను అందుకని మా నాయనమ్మ వద్దులే అన్నాను నేనే.
ఇచ్చాడు
ఇంకా వర్షం మామూలుగా పడట్లేదు, ఇంకా బయట వర్షం ఎలా పడుతుంది అనేది కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి.
ఇచ్చాడేగా. శారద నాన్న ఇచ్చాడు.
చూసారండి, పుట్టినరోజు అన్న సంతోషం కూడా అయితే ఇంక నాకైతే ఏం లేదు. ఇంకా బయట అయితే ఇంకంతే వర్షం పడతా ఉంది. చూసారా, ఇంక వర్షం చూడండి ఎలా పడుతుందో, ఇంకా మామూలుగా పడట్లేదు. ఇవాళ లాస్ట్ అంటున్నారు, ఇంకా మరి ఎలా ఆగిద్దో లేదో చూడాలా. నా పుట్టినరోజు అప్పుడే ఇంకా ఏం జరుపుకోవట్లేదండి, మీకు చెప్పాను కదా. ఇంకా జూమ్ చేసి చూపిస్తాను. ఇంక ఇలా పడుతుంది వర్షం. ఇంక ఈ వర్షంలోనే ఇంక బాగా పనికి వెళ్ళాడండి. నా పుట్టినరోజు అప్పుడు కూడా ఇంక ఇంటికాడ ఉండలేదు, ఇంకా ఈఎంఐస్ చాలా ఉన్నాయి అని చెప్పేసి అయితే వెళ్ళాడు. మరి మా పరిస్థితులు ఇంకెలా ఉంటే మీకే చెప్పండి, లేకపోతే చేసేవాడు బాగా గ్రాండ్గానే. ఇంకా ఈ వర్షం అయితే ఇంక ఇలా పడుతూ ఉంటే ఇంక బావకైతే మేస్త్రి ఫోన్ చేశాడనమాట. ఇప్పుడేనండి ఇంటికి వచ్చి అలా బట్టలు చేంజ్ చేసుకొని స్నానం చేసి ఇంకా అలా పడుకున్నాడో లేదో మళ్ళీ మేస్త్రి ఫోన్ చేశాడు. పని ఉంది, వర్షం తగ్గిందంట, పోయి మార్కింగ్ చేసి వస్తామని చెప్పాడు. అదేంటి బావా ఇప్పుడే కదా ఇంక వర్షం తగ్గింది, ఇంకా అది కాక లైట్గా తుప్పర్లు పడతానే ఉన్నాయి, ఇంకా ఈ వర్షంలో ఏ మార్కింగ్, ఇంక ఎలానా ఇంటికి వచ్చా కదా నా పుట్టినరోజు నాడన్న ఇంటికాడ ఉన్నా అంటే కాదు కుదరదు, ఇంకెళ్ళాలే, ఇంకా డబ్బులు కూడా లేవు చేయడానికి, పోయినసారి బాగా గ్రాండ్గా చేసుకున్నాం, ఇంక ఈసారి ఇలా ఉంది, పరిస్థితులు అనుకూలంగా లేవని ఇంక బాగా కూడా చాలా బాధపడ్డాడండి. ఇంక సరే పనికి వెళ్తున్నాను జాగ్రత్త అని చెప్పాడు. సరే బావ జాగ్రత్తగా వెళ్ళరా అని చెప్పాను. సరేనండి, ఇంక ఇప్పుడైతే చూపించాను కదా పనికి వెళ్ళింది కూడా, ఇంక అంత సెలబ్రేషన్ ఏం లేదు, మూడ్ ఆఫ్ పుట్టినరోజు. ఇంకా అయితే ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్ సందర్భంగా ఇంకా పెట్టాలనుకున్నాం, ఫస్ట్ సంవత్సరానికి ఏం కుదరలేదు. ఇంకా మీరన్నా బెస్ట్ విషెస్ చెప్పండి, ఇంకా హ్యాపీ బర్త్డే, ఇంకా అలా అన్న సంతోషపడతాను. ఇంకా గ్రాండ్గా అయితే చేయలేకపోతున్నాము, చెప్పలేలే. ఇంకా బావేం పనికి వెళ్ళాడు, లేకపోతే ఇంక బావ కూడా వీడియో తీసి చెప్పేవాడే. ఇంకా ఈసారి ఇలా కలిసి వచ్చింది, ఇంకా ఏం చేద్దాం, పొలం వేసాము అది కాక వీటికి వాటికని ఇంకా తెలియక అటు వాటికి వీటికి ఖర్చు పెట్టేసరికి కిస్మంటే అప్పుడు రూపాయి కూడా లేదు. పాపం లేకపోతే బాగా బాగా చేసేవాడేనండి, పనికి కూడా వెళ్ళేవాడు కాదు, చాలా గ్రాండ్గా చేసేవాడే. కానీ ఏం చేద్దాం, ఇంక ఈసారి కుదరలేదు. నెక్స్ట్ టైం వీళ్ళ చిన్నపిల్లలేం కాదుగా చేయకపోయినా, ఇంకా అది కాకపోయినా ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్ సందర్భంగా చేద్దామన్నా ఏం లేదు. ఇంట్లో కూడా ఇంకంతా నార్మల్ డల్గా ఉన్నాం. ఇంకా మామూలుగా హ్యాపీనెస్ కొంచెం అట్లా ఉంది అంతే. విష్ చేశారు అందరూ, ఇంకా చాలు. ఇంకా మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే విష్ చేయండి, చాలా ఆనందిస్తాను. ఇంకా తొందరలో <laughs> నాకు బాబు కూడా, బాబు కానీ పాప కానీ రాబోతున్నారు. ఇంకా 23 డేస్లో వాళ్ళు చెప్పిన డేట్ అయితే అది, సరేనా? మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఈ వీడియో ఇంతేనండి, చాలా సాడ్గా తీశాను, మరి ఇంకెలా ఉండిద్దో ఏమో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా బర్త్డే విషెస్ చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, కొంచెం సాటిస్ఫాక్షన్ ఆనందమైన ఉండిద్ది, సరేనా? బాయ్ బాయ్ అండి, మరో వీడియోతో కలుసుకుందాం. బాగా వచ్చిన తర్వాత వీడియోలో మాట్లాడతాడు, పనికి వెళ్ళాడు, లేకపోతే ఉండేవాడు, ఉన్నప్పుడు తీద్దాం అనుకున్నాం. అలా వచ్చి కూర్చున్నాడో లేదో, నీ పుట్టినరోజు అనేమో నేను పనికి వెళ్ళకూడదని అనేమో వర్షం పడింది అన్నాడు. అలా వర్షం పడి ఇంటికి వచ్చి ఇంకంతా స్నానం చేసి రిలాక్స్ కూర్చున్నాడో లేదో వర్షం తగ్గింది.
ఫోన్ చేయగలనే ఇంకెళ్ళాడు. ఇప్పుడు కొంచెం ఇంక వర్షం అయితే అంతేం లేదు, పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత ఒకవేళ పెందలాడు వస్తే ఇంక వచ్చిన తర్వాత మాట్లాడి మీకు చూపిస్తామండి. ఇంకా బావ మాటల్లో చెబుతాడు ఏందనేది. నాకైతే ఇంకా అంత అంత సాడ్గా ఉంది. సరేనా, బాయ్ బాయ్ అండి, మరో వీడియోతో కలుద్దాం.